Hello friends, welcome to our channel. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ అండ్ ట్రెండింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను అని చెప్పి విజయ్ సేతుపతి కొడుకు సూర్య కాంట్రవర్సీయే. Kollywood star hero Vijay Sethupathi గురించి తెలుగు ప్రేక్షకులకి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఇతని నటన, సింప్లిసిటీ, వ్యక్తిత్వంతో జూనియర్ ఆర్టిస్ట్ నుండి స్టార్ హీరోగా ఎదిగారు. తమిళ్లో నటుడిగా కెరియర్ని ప్రారంభించిన విజయ్ సేతుపతి ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. ఇదిలా ఉంటే తన కొడుకు సూర్య సేతుపతిని ఫినిక్స్ అనే ముప్పై కోట్ల భారీ బడ్జెట్ మూవీలో హీరోగా లాంచ్ చేయగా జూలై నాలుగున ఆ మూవీ రిలీజ్ అయింది. అయితే ఈ మూవీ రిలీజ్ అయిన విజయ్ సేతుపతి కొడుకు చేసిన వివాదం వల్ల జనాలు థియేటర్కి వెళ్ళలేని పరిస్థితి వచ్చింది. దీంతో విజయ్ సేతుపతి మీడియా ముందుకు వచ్చి క్షమాపణలు అడగడంతో అసలు ఏం జరిగిందని తెలుసుకునేందుకు నెటిజన్లు ఆసక్తి చూపిస్తున్నారు. అసలు విజయ్ సేతుపతి కొడుకు చేసిన ఆ కాంట్రవర్సీ ఏంటి? విజయ్ సేతుపతి క్షమాపణలు చెబుతూ తన కొడుకుని వదిలేయమని ఎందుకు వేడుకుంటున్నాడు? విజయ్ సేతుపతి కొడుకు తన తండ్రి పేరు ఎక్కడ వాడనని ఎందుకు చెబుతున్నాడు అని నమ్మలేని నిజాలని ఈ వీడియోలో చెప్పడానికి ప్రయత్నిస్తాం. మీరు మాత్రం వీడియోని పూర్తిగా చూసేయండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. ఇక విజయ్ సేతుపతి కొడుకు సూర్య జూలై పదహారు రెండు వేల నాలుగులో చెన్నైలో జన్మించగా తండ్రిలాగే చిన్నప్పటి నుంచి సినిమాలపై ఇంట్రెస్ట్ ఉండడంతో తన తండ్రితో కలిసి నానం రౌడీదాన్ మూవీలో చైల్డ్ ఆర్టిస్ట్గా చేసి ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చాడు. అలా సింధు బాధ అనే మూవీలో, నడుసిట్రల్ అనే వెబ్ సిరీస్లో చైల్డ్ ఆర్టిస్ట్గా సపోర్టింగ్ రోల్లో చేస్తూ కొంతవరకు గుర్తింపును తెచ్చుకున్నాడు. ఇక ఎప్పుడైతే తన బిఏ డిగ్రీ పూర్తయిందో కొడుకుని హీరోగా లాంచ్ చేయాలని విజయ్ సేతుపతి అతన్ని ఫైట్స్, యాక్టింగ్, డాన్స్ ఇలాంటి క్లాస్లో చేర్పించారు. ఇదిలా ఉంటే విజయ్ సేతుపతి తన కొడుకుని తనతో పాటే తరచూ షూటింగ్స్కి తీసుకువెళ్తూ ఉండగా ఈ క్రమంలోనే జవాన్ మూవీ షూటింగ్ స్పాట్కి సూర్యను తీసుకువెళ్లడం, అలా అక్కడ స్టంట్ మాస్టర్ అయిన అనిల్ అరసన్ అనే అతను అప్పటికే చాలా మూవీస్కి స్టంట్ మాస్టర్గా చేయగా తను కూడా డైరెక్టర్ అవ్వాలని ఫినిక్స్ స్టోరీని రాసుకుని హీరో కోసం సెర్చింగ్లో ఉన్నాడు. ఇక ఎప్పుడైతే జవాన్ మూవీ షూటింగ్లో విజయ్ సేతుపతి కొడుకు సూర్యను చూశాడో తన లుక్స్ అచ్చం తను రాసుకున్న స్టోరీలో హీరోకి కరెక్ట్గా సెట్ అవుతాయని అతన్ని పెట్టే మూవీ చేయాలని డిసైడ్ అయ్యి అదే రోజు తను విజయ్ సేతుపతికి అంటే సూర్యకి స్టోరీ చెప్పగా ఫినిక్స్ స్టోరీ తనకు బాగా నచ్చడంతో విజయ్ సేతుపతి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. కానీ ఆ టైంలో సూర్య వన్ ట్వంటీ కేజీల బరువు ఉండడంతో వెయిట్ లాస్ అవ్వాలని తనకు వెయిట్ లాస్ సర్జరీ చేపిస్తూ కొన్ని ఎక్సర్సైజ్ల ద్వారా అరవై రెండు కేజీలు తగ్గడంతో డైరెక్టర్ అనిల్ అతన్ని చూసి షాక్కి గురయ్యాడు. ఇక అలా సూర్య డెడికేషన్ని చూసిన డైరెక్టర్ అనిల్ తనకి ఫైట్స్, యాక్టింగ్లో కూడా ట్రైనింగ్ ఇస్తూ రెండు వేల ఇరవై నాలుగులో ఆ మూవీ షూటింగ్ని స్టార్ట్ చేశారు. అలా తన కొడుకుని ఎలాగైనా తనలాగే సక్సెస్ఫుల్ హీరోని చెయ్యాలని విజయ్ సేతుపతి ప్రతి వారం షూట్ చేసిన రష్ని చూడటం, అందులో ఏవైనా మిస్టేక్స్ ఉంటే మళ్ళీ రీషూట్ చేయమని చెబుతూ వన్ ఇయర్ నుండి షూటింగ్ పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ని జరిపిస్తూ జూలైలో ఆ మూవీని కంప్లీట్ చేసి రిలీజ్కి రెడీ చేయగా ప్రెస్ మీట్లో సూర్య మాట్లాడుతూ తన తండ్రి సపోర్ట్ లేకుండా తన సినిమాలోకి రావాలని Surya Vijay Sethupathi అని కాకుండా కేవలం తన పేరుతో మాత్రమే తాను ముందుకు రావాలి అని అనుకున్నారు. అంతేకాకుండా ఇప్పటికే తమిళ్లో స్టార్ హీరో సూర్య ఉండడంతో తన పేరు మార్చితే బావుండదని కొంతమంది సలహా ఇస్తూ తండ్రి పేరు యాడ్ చేస్తే కన్ఫ్యూజన్ ఉండదు అనే వార్తలు రాగా, ఈ వార్తలపై స్పందించిన సూర్య తనకంటూ ఓన్ ఐడెంటిటీని క్రియేట్ చేసుకోవాలని, తన తండ్రి పేరు చెప్పుకొని ఇండస్ట్రీలో ఎదగడం తనకు ఇష్టం లేదని యాటిట్యూడ్తో చెప్పగా, ఇతని మాటల్ని విన్న నెటిజన్లు చిన్నప్పటి నుండి తండ్రి మూవీస్లో నటిస్తూ గుర్తింపు పొంది ఇప్పుడు తండ్రి పేరును వాడనని చెబుతుంటే ఆశ్చర్యంగా ఉందనే వార్తలు కూడా వినిపించాయి. ఇదిలా ఉంటే జూన్ ఇరవై ఏడున ఫినిక్స్ మూవీ ట్రైలర్ లాంచ్ అవ్వగా అది చూసిన నెటిజన్లు ఇంకొన్నాళ్ళు సూర్య ట్రైనింగ్ తీసుకుని ఇండస్ట్రీలోకి వచ్చి ఉంటే బాగుండేదని, అతని లుక్స్ మరియు యాక్టింగ్ సరిగ్గా సెట్ అవ్వట్లేదని తమ అభిప్రాయాలని వ్యక్తం చేయడంతో వీటిపై స్పందించిన Phoenix movie director Anil movie చూశాక మీ అభిప్రాయం మారిపోతుందనే ధీమాని వ్యక్తం చేశాడు. దీంతో భారీ ఎక్స్పెక్టేషన్స్తో జూలై నాలుగున ఫినిక్స్ మూవీ రిలీజ్ అవ్వగా మొదటి రోజే సక్సెస్ మీట్లో సూర్య చూయింగం నములుతూ ఓవర్ యాటిట్యూడ్తో మాట్లాడుతూ ఇది తన సొంత విజయమని, తన తండ్రిని ఇన్వాల్వ్ చేయకుండానే ఇంతలా సక్సెస్ కొట్టాడని, తన ముఖం చూసే జనాలు థియేటర్స్కి వస్తున్నారని ఓవర్ యాటిట్యూడ్తో చెప్పగా ఆ వీడియో క్లిప్స్ కొద్దిసేపటికే సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో ఇది చూసిన నెటిజన్లు సూర్యని విమర్శించడం మొదలుపెట్టారు. దీని కారణంగానే మూవీ రిలీజ్ అయిన మొదటి రోజే పది లక్షలు వసూలు చేస్తే రెండో రోజు ఆరు లక్షల రూపాయలతో పడిపోయింది. అది చూసిన సూర్య మరియు అతని టీం ఆ వీడియోస్ని సోషల్ మీడియాలో తొలగించేయమని తన పీఆర్ టీంకు చెప్పగా వారు ప్రతి ఒక్క ఛానల్కి కాంటాక్ట్ అయి ఇమ్మీడియట్గా డిలీట్ చేయాలని, లేదంటే పరిణామాలు వేరుగా ఉంటాయని బెదిరించడంతో ఈ న్యూస్ అన్ని చోట్ల వైరల్ అయింది. ఇక ఈ ఎఫెక్ట్తోనే తన కొడుకు మూవీ మీద దెబ్బ పడుతుందని గమనించిన విజయ్ సేతుపతి ఇమీడియట్గా ప్రెస్ మీట్ని పెట్టి సూర్య సోషల్ మీడియాలో తన వీడియోస్ని డిలీట్ చేయమని ఒత్తిడి పెడితే అది తెలియకుండా జరిగి ఉండొచ్చని, లేక సూర్య పేరును చెడగొట్టేందుకు వేరెవరో ఇలా ప్రచారం చేస్తూ ఉండొచ్చని, ఏదేమైనా తన కొడుకు తరపు నుండి తాను మీడియాకి జనాలకి క్షమాపణ చెబుతున్నానని, తన కొడుకుని క్షమించి తన మూవీని చూడడం ద్వారా ఆశీర్వదించండి అని చెప్పడంతో ఈ కాంట్రవర్సీకి ఫుల్ స్టాప్ పడుతుందని అందరూ ఆశించారు. దీంతో ఇకపైన ఫినిక్స్ మూవీ కలెక్షన్స్ పుంజుకొని ముప్పై కోట్ల బడ్జెట్లో సగమైన రికవరీ అవుతుందని ప్రొడ్యూసర్లు కూడా ఆశిస్తున్నారని చెప్పొచ్చు. ఏదేమైనా తండ్రిలాగే కొడుకు సక్సెస్ఫుల్ హీరో అవ్వాలని కోరుకుందాం. విజయ్ సేతుపతి కొడుకు మాటలపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. మేము చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలియజేయండి. For more interesting videos please subscribe to our channel. Thank you for watching.